Dhanush హీరోగా Shekhar Kammula దర్శకత్వంలో వచ్చిన సినిమా కుబేరా. నాగార్జున కీలక పాత్రలో నటించిన ఈ సినిమా పాజిటివ్ టాక్తో Box Office వద్ద మంచి కలెక్షన్లను అందుకుంటుంది. ఎప్పుడూ సెన్సిబుల్ లవ్ స్టోరీలను తెరకెక్కించే Shekhar Kammula నుంచి కుబేర లాంటి సినిమా చూసి అందరూ ఆశ్చర్యపోయారు. తక్కువ టైంలోనే వంద కోట్ల రూపాయలు మార్కెట్లోకి అడుగుపెట్టిన ఈ Cinema Success విషయంలో Shekhar Kammula ఎంతో ఆనందంగా ఉన్నారు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను వెల్లడించారు. గతంతో పోలిస్తే ఇప్పుడు అన్ని విషయాల్లోనూ మార్పులొచ్చాయని, ఒకప్పుడు ఇరవై ఏళ్ల వారికి తెలిసే విషయాలు ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అని పది ఏళ్ల పిల్లలకే తెలిసిపోతున్నాయని, ఇంత ఫాస్ట్ జనరేషన్కు తగ్గట్టు కథ రాయగలనా అని కథ మొదలుపెట్టే ముందు తాను అనుకున్నట్టు Shekhar Kammula తెలిపారు. అందరినీ మెప్పించే కథ రాయడమే కుబేర విషయంలో తాను అందుకున్న మొదటి విజయమని, కుబేరలాంటి కథతో తెరకెక్కిన సినిమాను తీయడం అంత ఈజీ కాదని, సినిమాలో ఎలాంటి Love Story, సాంగ్స్ లేకుండా కథను మూడు గంటల పాటు నడిపించడమంటే మాటలు కాదని, కేవలం కథతో ఆడియన్స్ను మెప్పించడం చాలా కష్టమని, కానీ తాను ఆ టెస్ట్లో కథ విషయంలోనే పాసైనట్టు తెలిపారు శేఖర్. కుబేర కథ చాలా పెద్దదని, కానీ సినిమా పెద్దదైపోతుందని రన్ టైంను దృష్టిలో పెట్టుకుని కథను వీలైనంత షార్ప్గా చెప్పే ప్రయత్నం చేశామని, తెలుగు ఆడియన్స్కు సినిమా అంటే రెండు గంటల నలభై ఐదు నిమిషాలు అనే ఫీలింగ్ ఉండిపోయిందని, దానికంటే మరికొన్ని నిమిషాలు ఎక్కువున్నా పెద్ద సినిమాగా భావిస్తూ రన్ టైం ఎక్కువ అంటున్నారని ఆయన చెప్పారు. కుబేర కథను ఇంతకంటే ఎడిట్ చేయడం తమ వల్ల కాలేదని, రిలీజ్కు ముందు ఈ విషయంలో చాలా టెన్షన్ పడ్డానని, కానీ రిలీజ్ తర్వాత ఆడియన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ చూసి చాలా సంతోషించినట్టు Shekhar Kammula చెప్పారు.